అండి సుధా, ఈరోజు నన్ను భోజనానికి పిలిచినావు, ఏమేమి చేసినావు నా కోసం?
నమస్కారం అండి. అక్క అన్నీ చూద్దాం అక్క.
చూపించు చూపించు ఒక్కొక్కటే.
చూడు, ఇది లెమన్ రైసు,
ఓహో, లెమన్ రైస్ నాకు చాలా చాలా ఇష్టం.
ఇది అన్ని కాయగూరలు వేసిన సాంబారు, అన్నీ వేసిందా.
గుమ్మడికాయ వేసావా? బాగా గుమ్మడికాయ సూపర్, నాకు చాలా ఇష్టం. ఓకే,
ఇది పప్పు రసము, పప్పు రసం, పప్పు చారు అది రాయలసీమ, మీగడ పెరుగు.
పప్పు రసం అంటే పప్పు చారు. ఇది మన రాయలసీమ స్టైల్లో అయితే పప్పు చారు. ఇది వచ్చి మీగడ పెరుగు. అబ్బో నాకైతే ప్రాణం.
ఇది వచ్చి సేమియాలు బెల్లం పాయసం,
ఓకే, పాయసం. ఓకే, సూపర్.
ఇది వచ్చి ఉద్దిపప్పు వడలు,
ఓకే ఓకే,
ఇది ముద్దపప్పు, ముద్దపప్పు.
thank you.
ఇది అన్ అవిసాకు తాలింపు,
ఓకే,
ఇది అంటికాయ తాలింపు, అది నెయ్యి, ఇది వైట్ రైస్.
అరటికాయ తాలింపు. ఓకే, ఇది నెయ్యి. బా, అన్నీ ఈరోజు నా ఫేవరెట్ ఫుడ్ అండి. ఈరోజు నా ఫేవరెట్ ఫుడ్ నిజంగా. Thank you, thank you Sudha నీకు.
ఓకే, ఇంకా తినాలా?
సూపర్ ఫుడ్ వడ్డించేస్తావా?
కూర్చోను కూర్చొని వడ్డిస్తా.
మరి వడ్డించేసి. అబ్బా నాకైతే నోరు ఊరిపోతా ఉండదు మొత్తం. ఏడ పెడుతుంది అంటావా? ఇద్దరం కూర్చుందాం, ఇద్దరం.
ఇద్దరం కూర్చుందా, నేను పల్లెల్లో అది తింటాను.
అరిటాకులో భోజనం తినడం వల్ల ఎంత మంచిదంటే అరిటాకు విషాన్ని లాగేస్తుంది అని మన పెద్దలు చెప్తారు. అన్ని పక్కకు జరిపేస్తుందా, ఇద్దరం కలిసి తిందాం. కడిగేసావు కదా? ఓకే.
First lemon rice.
అరిటాకులో భోజనం తినండి మీరు కూడా ఎప్పుడైనా. రోజు దొరకపోయినా పర్వాలేదు, అప్పుడప్పుడైనా మీకు దొరికినప్పుడు కుదిరినప్పుడు అరిటాకులో భోజనం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే స్పూన్తో కాకుండా చేత్తోనే తినండి భోజనాన్ని, ఓకేనా? ఈరోజు చాలా కష్టపడింది సుధా పాపం.
ఏముండదు లెక్క. పాయసము ఆకులో పెడుతున్నా మళ్ళా.
ఇప్పుడు ఇప్పుడేమొద్దు పాయసం. ఇది రసం, ఇది సాంబారు, పెరుగు. ఓకే కూర్చో. వైట్ రైస్ కూడా పెడుతున్నావా?
కొంచెం
ముందు ఇది తిందాం, తర్వాత పెట్టుకుని తిందాం సాంబార్ వేసుకొని.
సరే సరే, నెయ్యి వేసుకో
నెయ్యి గట్టిపప్పు వేసుకొని వేసుకుందాం. కూర్చో రా దగ్గరికి.
కొంచెం స్టాప్ చేయండి నీళ్ళు కొంచెం.
వద్దులే వద్దులే, రా దగ్గరికి రా, దగ్గరికి రా.
అది తీసుకుంటాం, అది తీసుకుంటా. అట్టే ఉంది, ఇదంతా చూపెట్టు. కూర్చోమ్మా లక్ష్మి, కూర్చో. నీ పల్లె మళ్ళీ
నిమ్మకాయల పులుసు చాలా బాగుంది.
నిమ్మకాయ వేసి చేస్తా.
లెమన్ రైస్ సూపర్.
తింటా ఉంటుంది. కుర్మా
సాంబార్ దాన్ని కుర్మా లేదు, సాంబార్
కుర్మా
పంచికట్ట పంచికట్ట రా.
యథార్థం.
అదే పంట ఒక పిలిచి ఇదే పంట మమ్మల్ని
మళ్ళీ
తిన్నా నేను, తిన్నా, తినేసి వచ్చా.
కొంచెం కొంచెం
వడబడి ఉంది. ఇద్దరికి అనుకున్నా, నాకు ఒక్కదానికే కాదు.
కూరలే తింటా.
బాబా సూపర్గా ఉండదు నిజంగానే. అవన్నీ వేసుకొని తింటా అంటే అమృతం ఉన్నట్టుండాది. ఈరోజు మా అక్క వస్తుందని చేసినాను, ఆమె వస్తుంది కాబట్టి ఇన్ని రుచిగా ఉన్నాయి అనుకుంటున్నాను.
పెద్ద పెద్ద కూరలే తింటా.
మా అక్క మా అక్క వస్తుంది కాబట్టి నాకు ఎన్ని రుచిగా కనపడుతున్నాయి అనుకుంటాను.
కూరంట
సాంబార్ వేసిందన్న, సాంబార్ వేస్తా.
నా సాంబే మనకి మనకి నాకు సమస్య
కొంచెం
నిజంగానే చాలా బాగున్నాయి.
నాకే
మీరు కూడా వచ్చేసిండి తిందాము.
మమ్మీ
నువ్వు ఫోన్ రమ్మంటా తినేదానికా?
మంచి అమృతం కాల్షియం ఉండే ఫుడ్ ఇది, సరేనా? బిర్యానీలో ఏమీ ఉండదు, కొవ్వు పదార్థాలు అన్నీ తప్ప ఇంకేమి ఉండదు. స్వచ్ఛమైన కాల్షియము అన్నీ వచ్చేది దీంట్లోనే.
ఓకే
మా గురువు గారు చెప్తూ ఉంటారు మాకు.
గిరువా
ఇంకా ఉంటుంది అవిసాకులో ఉంటుంది.
లుంగి పడిపోతుందట.
అవిసాకులో కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
అంతా ఉంటుంది
అబ్బబ్బా,
చూడండి. అవిసాకు సూపర్గా ఉండదు.
కొంచెం వెయిట్ వస్తుందా? సాంబార్ వేసుకుంటా, క్యారెట్, గుమ్మడికాయ. ఓమ్మో, నేను ఎందుకు పెట్టేసినావా?
మరి ముద్దపప్పు సాంబార్ వేసుకుని ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుంటుంటుంది.
ఆహా, ఉండు, నెయ్యి వేసుకొని ముద్దపప్పు వేసుకుంటా ఫస్ట్ ఒక్క ముద్ద. స్పూనా? ఓకే, ఒకే ముద్ద నాకు చాలు.
కాలేజ్ దాంట్లో కాలేజ్ స్కూల్లో ఉంటుంది.
ఏంది ఎంగిల్ చేత్తో వేసుకుంటుంది అనుకోవద్దు, ఎడం చేతిని వాడకూడదు, అందుకే ఈ చేత్తో వేసుకుంటున్నా. ఓకేనా? అబ్బా, ముద్దపప్పు రైస్ ఆ పట్టండి నా బిడ్డలు, బంగారు తల్లులు, బంగారు బిడ్డలు పెడుతున్నారు. మీ బదులు నేనే తింటున్నాను.
ఇవన్నీ ఎక్కువ ఇట్లా తినాలని చెప్పేసి, ఇన్ని కాయలు తినాలని చెప్పేసి, ఇందులో కాల్షియం ఉంటుందని చెప్పేసి అన్నీ మా గురువు గారు మాకు చెప్తూ ఉంటారు. అవి మేము ఫాలో అవుతూ ఉంటాము. అందుకనే సాంబార్లో కూడా అన్ని కాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా వేస్ట్ చేసుకుంటాము. మా గురువు గారు వాక్యాలకి ఇవి ఈ కాల్షియం ఫుడ్లన్నీ మాకు చేరుతూ ఉంటాయి. మేము బాగా ఆరోగ్యంగా ఉంటాము.
సూపర్ సుధా సాంబారు. ఇంకా అయిపోయింది నా ఫుడ్.
మమ్మీ
అరటికాయ తాలింపు అయితే అమోఘం.
ఈరోజు సంక్రాంతి, అమ్మ మకర సంక్రాంతి.
కాదు సంగతి పడకదు పో.
ఏమైనా కూడా ఎంత ఫుడ్ ఉన్నా కూడా, ఎంత ఇది ఉన్నా కూడా ఒంటరిగా తినేది వేరు, గుంపుగా తినేది వేరు కాదు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళలో తినేది కొంచెమైనా కూడా ఎంత సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇప్పుడు రసం పోసేసుకుంటా.
ఆ గంట గంట లోపల ఉండేది నాన్న.
కొంచెం తింటా
వద్దు నాన్న.
నేను
కొంచెం అన్నం పెట్టుకోక
అదే
అప్పుడు కదా
ఈరోజు మూడు రోజులు అన్నా తిన్నా.
మరీ చేయగా స్వామి, మీకు ఎంతమంది బిడ్డలు ఉండాలి మీకోసము.
బూడిద గుమ్మడికాయ ఇదే,
కాదుకా, ఎర్ర గుమ్మడికాయ, మన మన గుమ్మడికాయ,
ఎర్ర గుమ్మడికాయ, క్యారెట్, బీన్స్, బెండకాయ,
దోసకాయ, దోసకాయ కాదు సొరకాయ,
చిక్కుడుకాయ
సుమారుగా నాలుగైదు రకాలు ఉన్నాయి కాయలు దాంట్లో.
ఎక్కువే ఉన్నాయి. బెండకాయ, వంకాయ.
ఉల్లగడ్డ
ఫోన్ వస్తుంది.
వదిలే,
పన్ను పోతుందట ఎక్క
ఈ పక్క తిను.
ఊగుతుంది. మీరు చూస్తే తప్పిన తప్పిన బా.
సూపర్ అబ్బా.
ఎత్తానన్న బిడ్డ.
కొన్ని ఇలాంటి పెట్టేసి లోపల చెవులు ఎనుపాలనుకుంటా వాళ్ళు ఇచ్చేది.
అయిపోయింది మీగడైనా?
మీడ మళ్ళీ అయితే స్పూన్ ఎత్తురా నాన్న. ఈ పక్క సాల్ట్ డబ్బా ఉంది చూడ, అలా ఎత్తుకో. కొంచెం అన్నం పెట్టుకో, పెరుగేసుకుందాం.
పెరుగేముందో ఓన్లీ మీగడ, ఓన్లీ మీగడ,
ఉండదు చూడు, ఇంకా లోపల ఉండదు.
మీగడ అనమాట. ఈ మీగడలోకి కొంచెం అన్నం తీసుకుంటున్నా, పులుసు అన్నం. ఒట్టిగా మీగడ తింటే బాగుండదని. అబ్బబ్బబ్బబ్బా, మీగడ అంటే మీలో ఎంతమందికి ఇష్టం?
చాలా.
నాకైతే ప్రాణం మీగడ. భోజనం నిజంగా కొంచెం పాయసం పెట్టి వడ పాయసంలో అద్దుకుని తినేస్తా. కొద్దిగా కొద్దిగా కొంచెం అంతే,
కాదు.
ఇందులోనే చాలు.
కొంచెం
ఇంకొద్ది అది ఎక్కువ. వడ పాయసం కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ అసలు. సరే, ఈరోజు మా భోజనం ఎలా ముగిసింది?
నెయ్యి
అమ్మే ఫుల్.
నెయ్యి వేసుకోమంటుంది కొంచెం.
అందులో వేసిన నెయ్యి సరిపోదని మళ్ళీ పోసుకున్నాను నేను నెయ్యి. ఓకే,
బెల్లం పాయసానికి పాయసానికి నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా.
అవును. ఇప్పుడు ఈ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టం? మీరు తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఫుడ్ మాది ఇది అయిపోయింది, ఫుడ్ ఫినిష్ అయింది నాది.
మా ఫుడ్ మీకు నచ్చిందా? షేర్ చేయండి,
కామెంట్
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
కావాల్సిన వాళ్ళంతా వచ్చింది తినండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకపోతే సపోర్ట్ ఇవ్వండి. ఓకే.
బాయ్.
చూస్తున్నారు కదా, ఒక ముద్ద తినేసేయండి.